థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అందరికీ నమస్కారం మరీ ముఖ్యంగా మా కుటుంబంలో ఎవరి ఈవెంట్ ఎవరి ఫంక్షన్ జరిగినా సరే అది తమ ఇంట్లో ఫంక్షన్ లాగా ఊరకలైతే ఉత్సాహంతో ముందుకొస్తూ మమ్మల్ని ఉత్సాహపరిచేటటువంటి మా అభిమానులకు ఎప్పటిలాగానే వచ్చి నమస్కరిస్తున్నాను థ్యాంక్ యూ సో మచ్ ఎప్పటికప్పుడు మీరు చూపించే ఉత్సాహం మమ్మల్ని ముందుకు నడిపిస్తుంటుంది ఆ రకంగా మరొకసారి ఇక్కడున్న ప్రతి అభిమానులకు అలాగే టీవీల్లో వీక్షిస్తున్న ప్రతి అభిమానులకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను నేను నాలుగైదు నాలుగైదు రోజుల క్రితం అమెరికాలో ఉన్నాను అక్కడికి ఒక మెసేజ్ వచ్చింది వరుణ్ తేజ్ నుంచి డాడీ నీతో ఏదో మాట్లాడాలి అని సరే అప్పట్లో డే అండ్ నైట్ రివర్స్ అవటం మూలంగా టైమింగ్స్ కుదరలేదు మాట్లాడలేదు జనరల్గా మాట్లాడాలి అని ఎప్పుడు మెసేజ్ పెట్టాడు అనుకుంటే వచ్చేస్తాను నేను ఊళ్ళో లేను కాబట్టి తను రాలేకపోయాడు మెసేజ్ పెట్టాడు అర్జెంట్ ఉంటే మళ్ళీ తనే మెసేజ్ పెడతాడు కదా అనుకున్నాను సరే త్రీ డేస్ బ్యాక్ టూ డేస్ బ్యాక్ వచ్చేసిన తర్వాత మళ్ళీ ఫోన్ చేసి రావాలంటే ఏమై ఉంటుందండి నాకు ఎందుకంటే ఈ పిక్చర్ రిలీజ్ అవుతుంది దీనికి ఒక ఈవెంట్ జరగబోతుంది అన్నది మైండ్లో లేక సరే రా అన్నాను ఇలాగా మా ఫంక్షన్ జరుగుతుంది ఈ సినిమాకి నువ్వు ముఖ్య అతిథిగా రావాలి నాకు తెలుసు నిన్ను బయట వాళ్ళు పిలుస్తారు నువ్వు వెళుతుంటావు కొంచెం ఎంతో కొంత ఇబ్బంది ఉంటుంటుంది అలాంటి ఇబ్బంది నీకు కలుగ చేయకూడదు అని చెప్పేసి ఎప్పుడు నేను అడగను ఎప్పుడు ముఖ్యంగా వచ్చేవా తర్వాత ఇంకో దానికి వచ్చేవా లేదు అంతే కానీ మళ్ళీ నాన్న తర్వాత నువ్వు వస్తే బాగుంటుందని ఎందుకంటే నీలాంటి వ్యక్తి ఇంత గొప్ప హీరోస్ మన బార్డర్లో ఫైట్ చేసేటటువంటి హీరోస్ మీద ఒక సినిమా చేస్తున్నప్పుడు దాని గురించి పది మందికి తెలియజెప్పేలాగా పది మంది మోటివేట్ అయ్యేలాగా మీరు కనుక ఆ ఫంక్షన్లో పార్టిసిపేట్ చేస్తే ఆ యొక్క రీచ్ వేరు రండి అని చెప్పేసి పిలిచిన వెంటనే ఇది గొప్ప అవకాశం నాకు ఇది అది నేను రావడం వాళ్ళకి అవకాశం కాదు ఇలాంటి గొప్ప సినిమా గురించి ఇలాంటి గొప్ప హీరోల మీద తీసిన సినిమా గురించి మన బార్డర్లో ఉండే మన కోసం మన రక్షణ కోసం మన సరిహద్దులో ఫై ఫైట్ చేసేటటువంటి వారియర్స్ గురించి ఇలాంటి సినిమా తీసినప్పుడు దాని గురించి నాలుగు మాటలు చెప్పడం అనేది నాకు దక్కినటువంటి గొప్ప అవకాశంగా నేను భావిస్తుంటాను అలాగా ఈ ఫంక్షన్ రావడం అనేది నాకు నిజంగా చెప్తాను చాలా గర్వంగా ఉంది సో ఇందులో ఉండే పాయింట్స్ ఏమిటి అన్నప్పుడు నాకు ఎప్పుడైతే పుల్వామాలో జరిగినటువంటి ఈ టెర్రరిస్ట్ అటాక్ ఉంది అది ఒక బ్లాస్ట్ అయ్యి నలభై మంది సిఆర్పిఎఫ్ వాళ్ళు చనిపోవటం చూసాము ఇందాక లాస్ట్లో నేను లాంచ్ చేసిన సాంగ్లో చూసినప్పుడు నాకు ఆ విశ్వసే కనిపించది ఎంత హృదయ విదారకంగా ఉందంటే సినిమాల్లో మనం కొంతవరకు చూపించగలం నిజంగా నిజ జీవితంలో ఎంతమంది ఎంత హృదయ విదారకమైనటువంటి పరిస్థితి అలాంటి ఫ్యామిలీస్కి వాళ్ళకి ఆ చనిపోయిన వాళ్ళకి నివాళులు అర్పించేలాగా ఒక ప్రత్యేక ప్రతీకారం తీర్చుకోవాలనే కక్షతోటి మన ఇండియన్ ఎయిర్ ఫోర్స్ చేసినటువంటి పెద్ద సాహసం చేసిన యుద్ధమే ఈ సినిమా ఇఫ్ ఇఫ్ఐఎం రైట్ ఐఎమ్ రైట్ ఐ సో అది సరిగ్గా నేను అవును వరుణ్ణి నాకు అక్కడ ఒక్కటిసారి ఈ వ్యాలంటైన్స్ డే ఏంటిదా రొమాంటిక్ టచ్ ఉందా ఏంటి ఏదైనా సినిమాని కమర్షియలైజ్ చేశారంటే లేదు లేదు ఫిబ్రవరి ఫోర్టీన్త్ నాడు ఈ సర్జికల్ స్ట్రైక్ చోటు చేసుకుంది కాబట్టి దానికి సినిమా పరంగా మేము పెట్టుకున్నటువంటి ఈ పేరు ఇది వ్యాలంటైన్స్ ఐ మీన్ ఆపరేషన్ వ్యాలంటైన్స్ డే అని చెప్పేసి వెరీ సెన్సిబుల్గా ఉంది బాగుందని అన్నాను ఆ తర్వాత ఈ సినిమా గురించి తను మాట్లాడుతూ ఫస్ట్ ఆఫ్ ఆల్ శక్తి ప్రతాప్ సింగ్ డైరెక్టర్ సో అతను రాజస్థాన్ యూ బిలాంగ్ టు రాజస్థాన్ యా యూ బిలాంగ్ టు రాజస్థాన్ సో అక్కడి నుంచి వచ్చేటువంటి యువకుడు ఎంతో ఎంతస్టిక్ యువకుడు అనమాట సో ఇక్కడ తెలుగులో అవకాశాలు బాగుంటుంది కొత్త డైరెక్టర్స్ ఎంకరేజ్మెంట్ బాగుంటుందనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాడా ఏమో తెలియదు కానీ అతని గురించి నేను తెలుసుకున్నప్పుడు అతను కేవలం ఒక కమర్షియల్ సినిమా చేసి కమర్షియల్ డైరెక్టర్గా పేరు ప్రఖ్యాతులు సంపాదించేసుకుందాం తెలుగులో డబ్బులు ఎక్కువ ఇస్తారు కాబట్టి ఇక్కడ ఉండిపోతాం స్థిరపడిపోతాం అనే ఉద్దేశంతో రాలేదు తను దీనికంటే ముందుగా ఈ దేశానికి సేవలు చేసేటటువంటి మన ఎయిర్ ఫోర్స్ వాళ్ళ మీద కానివ్వండి నేవీ వాళ్ళ మీద కానివ్వండి లేకపోతే ఇన్ఫెంట్రీ మన వాళ్ళ మీద కానివ్వండి మిలిటరీ వాళ్ళ మీద కానివ్వండి తను ఎప్పుడూ ఒక రకమైన రీసెర్చ్ చేస్తూ ఉంటాడు వాళ్ళ జీవితాలు ఎలా ఉంటాయి ఏమిటని ఆ నేపథ్యంలో తను తన సొంత డబ్బు ఐదు లక్షల దాకా ఖర్చు పెట్టి ఒక ఇరవై నిమిషాల నిడివితోటి ఆ సర్జికల్ స్ట్రైక్ కానివ్వండి ఈ ఇది ఈ వ్యవహారం అంతా తనకున్న నాలెడ్జ్ నాలెడ్జ్తోటో తన ఇన్ఫర్మేషన్ను గ్యాదర్ చేశారు ఆ ఇన్ఫర్మేషన్తోటో ఒక సినిమా లాగా చేయడం మొదలుపెట్టి ఆ తర్వాత ఎయిర్ ఫోర్స్ తోడు చూపిస్తే కనుక వాళ్ళు ఆశ్చర్యపోయారు ఇంత ఇది ఈ సినిమా ఈ షార్ట్ ఫిల్మ్ మాకు ట్రిబ్యూట్ లాంటిది ఇంత పెర్ఫెక్ట్ ఇన్ఫర్మేషన్ నీకు ఎవరు ఇచ్చారు ఇందులో చాలా సీక్రెట్స్ ఉన్నాయి బయట చెప్పే విషయాలు కాదు ఇది ఇది నీకు ఎలా తెలుస్తుంది అని సోమా ఇందాక నువ్వు అన్నావు కాదు ఏదో లీక్ చేస్తావని ఇది ఇది లీక్ చేసేస్తాను ఓకేనా హ్యాపీయా హ్యాపీ సార్ ఎస్ ఇది ఎవరు చెప్పరు సినిమా కూడా చూపించాలి అని చెప్పేస్తాను సో ఎయిర్ ఫోర్స్ వాళ్ళు ఈ సినిమా చూసి ఈ ఆ చిన్న సినిమా చూసి ఇది ఇంకెప్పుడు తీయద్దు వీటిలాగా అన్నారు ఏంటి అన్నారు అసలు ఇలాంటివి సీక్రెట్స్ ఇవి అని నీకు ఎవరు చెప్పారు ఏంటంటే నాకు ఉన్నటువంటి కొంతమంది స్నేహితులు వాళ్ళ వాళ్ళ దీంతో ఇన్ఫర్మేషన్ తీసాను సార్ అంటే ఫెంటాస్ట్ ఈసారి సినిమా తీసేటప్పుడు మమ్మల్ని అప్రోచ్ అవ్వు మేము ఇంకా ఆధారిటీగా చెప్తావు ఇందులో ఉండే ప్రతి ఇన్సిడెంట్ ప్రతి ఇది చాలా అధికారికంగా ఉంటుంది అంటూ వాళ్ళ దగ్గర కూర్చోపెట్టుకుని ఈ సినిమా కావాల్సిన కంటెంట్ని చాలా ఆథరైజ్డ్గా జరిగింది ప్రతిది యథార్థకాధగా వాళ్ళు విదరి విశదీకరించి విడమర్చి చెప్పినప్పుడు తను ఇన్స్పైర్ అయ్యి ఈ కథ రాసుకున్నాడు దీనికి కమర్షియల్ హంగులు ఎలాగో ఉంటాయి మిమ్మల్ని అందరినీ ఉత్సాహపరచడానికి సో ఆ హంగులతో ఈ కథ వినిపించగానే సిద్ధు ప్రొడ్యూసర్ అలాగే వరుణ్ తేజ్ ముందు ఈ కథ విని చాలా బాగుందంటూ సిద్ధుని పిలిచి నువ్వు చెయ్యి మనం చేద్దాం అనుకున్నప్పుడు సోనీ వాళ్ళు కూడా ఈ కథ నచ్చి వాళ్ళు కూడా దీంట్లోకి జాయిన్ అయ్యి టుగెదర్గా వీళ్ళందరూ కలిపి ఈ సినిమాని తీశారు ఇది ఆద్యంతం చాలా చాలా బాగా వచ్చిందని చెప్పేసి నేను వాళ్ళు చెప్తుంటే కనుక ఐ ఫెల్ ఇలాంటి సినిమాలు ఆడాలి ఎందుకంటే మనం సరే దేశభక్తి మనకి ఎంత ఉన్నా సరే ఇలాంటి సినిమాలు ఇలాంటి కథాంశాలు వచ్చినప్పుడు ఒక తెలియని ఒక ఉప్పొంగిపోతుంది మనకి దేశభక్తి అంటే మనం సాధారణగా చూడండి ఇంట్లో జనగణ మన పాడగానే వినపడగానే మనం లేచి చిన్నపడిపోతాం అది లోపల ఉన్నటువంటి భావాన్ని బయటికి వ్యక్తీకరిస్తుంది బయటికి తెలియజేసేలాగా మనం మనోగతం అంతా ఒక ఉప్పేలా ఉప్పొగుతుంది సో అలాగా ఈ సిలాంటి కథలు వచ్చినప్పుడు ఖచ్చితంగా మనం రొమాంటిక్ సినిమాలు ప్రేమ సినిమాలు యాక్షన్ సినిమాలు చూస్తుంటాం వాళ్ళని ఆదరిస్తుంటాం వాళ్ళు డబ్బులు ఇస్తుంటాం కానీ ఇలాంటి సినిమాలు మన కోసం చేసినప్పుడు ముఖ్యంగా యూత్ ఇలాంటి సినిమాలు చూడాలి కోసంగా చలిలోనూ అక్కడ నిద్రాహారాలు లేకుండా ఏడారిలోను ఎలాగ కాపుగాస్తారు ఎలాగ మనం రక్షిస్తారు అనేది ప్రతి ఒక్కరూ చూడాలి ఎందుకంటే ఈ సినిమా చూడటం అనేది మీ వినోదం కోసం ఒక పక్కన పెడితే ఈ సినిమా అనేది ఒక ఎక్స్పీరియన్స్ అని మీరు పక్కన పెడితే ఈ సినిమాకు సంబంధించినటువంటి అలాంటి రియల్ హీరోస్ వాళ్ళకి ఒక సెల్యూట్ ఈ సినిమా మనందరం చూడాలి చూసి తీరాలి అండ్ ఆ రకంగా ఈ సినిమాని ఎంతో రీసెర్చ్ చేసి చాలా ఆధరణంగా తీయగలిగాడు అది శక్తి ప్రతాప్ సింగ్ సో అలాంటి శక్తిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఇక్కడ ఇంకొక విషయం శక్తి మన తెలుగు పరిశ్రమకి ఇంకొక చక్కటి మెసేజ్ ఇచ్చాడని నేను భావిస్తాను వ్యక్తిగతంగా ఈ సినిమా రిలీజ్ తర్వాత హిట్ సూపర్ హిట్ అవుతుంది వేరే విషయం బట్ ఈ సినిమా రిలీజ్కు ముందే హిట్ అయ్యేలాగా తను చేసేటువంటి ప్రొడక్షన్ వాల్యూస్ అంతా ఇంత కాదు ఎందుకంటే ఈ సినిమా కేవలం సెవెంటీ ఫైవ్ డేస్లో తను తీయగలిగాడు అలాగే బడ్జెట్ విత్ ఇన్ ది రిచ్ చాలా తక్కువ బడ్జెట్లు రీజనబుల్ బడ్జెట్లు చేశాడు ఎవరైనా ఈ సినిమా చూస్తే కనుక ఈ రిచ్నెస్ చూసే కనుక ఆ ఎక్విప్మెంట్ కానీ ఆ ఫ్లైట్స్ కానీ అవన్నీ కూడా ఫ్లై అయ్యేలా చేశారంటే చూసారంటే తీశారంటే అది నిజంగా వాడు విన్నటువంటి బడ్జెట్లో అది ఆశాభాష విషయం కాదు అది సో ఆ రకంగా సినిమా రిలీజ్కి ముందే తను సూపర్ సక్సెస్ అయ్యాడు శక్తి అని నేను మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తాను ఇది చాలామందికి ఒక మోటివేషన్ అవ్వాలి చాలామందికి ఇన్స్పిరేషన్ అవ్వాలి సో డబ్బు ఖర్చు పెడితేనే కాదు రిచ్నెస్ వచ్చేది రిచ్నెస్ ఎలాగొస్తుంది అంటే మన థాట్ నుంచి వస్తుంది ఎలా తీస్తే తక్కువలు ఎలా తీసి ఎలా రిచ్గా చూపిస్తే అటు సినిమా రిచ్గా ఉంటుంది ఇటు నిర్మాతలు బాగుంటారు అన్ని రకాలుగా సినిమా ఇండస్ట్రీ ఫ్లరేష్ అవుతుంది అది కూడా దృష్టిలో పెట్టుకోవాలి ఆ రకంగా శక్తి ఈ మన తెలుగు పరిశ్రమలో యంగ్ డైరెక్టర్స్కి వాళ్ళందరూ కూడాను ఒక చక్కటి మెసేజ్ ఇచ్చాడని నేను భావిస్తాను నమ్ముతున్నాను అదే రకంగా అతను నేను మనస్ఫూర్తిని అభినందన తెలియజేస్తున్నాను ఇక ఇందులో చాలా స్మార్ట్గా ఒకప్పుడు నాకు డైనీ కనిపించాడుగా కనిపిస్తున్నాడు ఈ షాఫత్ షతాఫ్ అండ్ వండర్ఫుల్ నాకు ఒకసారి డేని డొంజప్ప ఉన్నట్టుగా ఉన్నాడు ఆయన ఆయనకి ఈ సినిమా తర్వాత తెలుగు ఇండస్ట్రీలో మంచి అవకాశాలు వస్తాయి సో ఆల్ ద వెరీ బెస్ట్ గాడ్ బ్లెస్ గాడ్ బ్లెస్ అలాగే ఇంకా నవదీప్ ఉన్నాడు నవదీప్ చూసే మా ఇంట్లో రామ్ చరణ్ రాణ వరుణ్ వీళ్ళలాగానే తను కూడా చాలా అల్లరోడు కానీ చాలా సినిమా వరకు చాలా బుద్ధిగానే ఉంటాడు అండ్ వాళ్ళ ఫ్యామిలీ అంతా నాకు తెలుసు వాళ్ళ అమ్మగారు వాళ్ళందరూ కూడా నాకు బాగా పరిచయం ఆ రకంగా మా కుటుంబ సభ్యుడిగా భావిస్తుంటాను ఈ సినిమాలో నాకు ధృవలో తన పెర్ఫార్మెన్స్ చాలా బాగా నచ్చింది ఈ మధ్యకాలంలో అలాగే ఈ సినిమాలో కూడా చాలా చక్కటి క్యారెక్టర్ చేస్తుంటాడని నేను భావిస్తున్నాను ఇంకా మంచి క్యారెక్టర్స్ ఇంకా నువ్వు వెరీ స్ట్రాంగ్ హీరోగా ఉండాలి నా కోరికతలే అసలు హీరోగా ఉన్నటువంటి ఆ లక్షలు అన్నీ ఉన్నాయి బట్ వస్తుంది అవకాశం చేద్దాం అండ్ దెన్ నేను ఎప్పుడైనా టైం పాస్ అవడం కోసం చూస్తుంటాను చూస్తుంటే ఒక వ్యక్తిని తరచూ చూస్తుంటాను ఈ భీమ్స్లో అదే ఏ మస్తు షేడ్స్ ఉన్నాయా డీలో మస్తు మస్తు షేడ్స్ ఉన్నాయా ఏమరే కమల్ హాసన్లాగా సో మనిషి టాలెంట్ ఉంటే ఇదంటారే అన్నం మెతుకు చాలు ఉడికిందా లేదని తెలియడానికి ఆ రకంగా వీళ్ళందరూ వాళ్ళ టాలెంట్ని ఈ రకంగా వాళ్ళు చూపించుకుని నాలాంటి వాడి వాటి దృష్టిలో కూడా పడేలాగా ఉంది అండ్ చిన్ననాటి నాస్టాలజిక్ ఫీలింగ్స్ నువ్వు చెప్పగలిగావు ఐఎమ్ ఆల్సో సో హ్యాపీ నన్ను చూసి మీరు అంత ఆనందపడతారో మీ ఫీలింగ్స్ చెప్పినప్పుడు మీ చైల్డ్హుడ్ విషయాలు చెప్పిన నాకు అంత ఆనందంగా ఉంటుంది అంతే ఇన్స్పిరేషన్గా ఉంటుంది ఐఎమ్ గో ఐఎమ్ రియలీ ఐఎమ్ రియలీ గ్లాడ్ గ్లాడ్ టు హియర్ దాట్ సో నైస్ ఆఫ్ యూ అండ్ దెన్ ఇక హరిరామ్ జోగాయ్ గారు టెక్నీషియన్స్గా పోలిస్తే వారు మాకు మంచి మిత్రులు అండ్ వారికి నా అభినందన తెలియజేస్తున్నాను అండ్ తర్వాత ఇక్కడ డిఓపి హరి గారు వారి కూడా మా బెస్ట్ విషెస్ ఈ సినిమా పెద్ద హిట్ అవుతుంది ఆయన విజువల్స్ కూడా బాగుంటాయి అని నేను నమ్ముతున్నాను ఆయన కూడా మంచి పేరు రావాలి ఇక విజయ్ వీళ్ళందరూ అలాగే ఓకే గాడ్ బ్లేస్ గాడ్ బ్లేస్ గాడ్ బ్లేస్ అలాగే సిద్ధు కూడా మంచి ప్రొడ్యూసర్గా ఎదగాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నారు మీరు చెప్పే దగ్గరకు వచ్చేదో కాదు గుడ్ లక్ ప్లీజ్ అండ్ దెన్ ఇక్కడ యంగ్ డైరెక్టర్స్ చాలామంది వచ్చారు కరుణాకర్ ఇలాంటి వాళ్ళందరూ వీళ్ళందరూ కూడా ఈ సినిమాలో వాళ్ళ సినిమా అన్నట్టుగా భావించి వాళ్ళు చెప్పినటువంటి మంచి మాటలు గుడ్ విషెస్ ఈ సినిమాకి బలంగా ఉంటాయి ఇక అందరి గురించి చెప్పి నా బిడ్డ వరుణ్ తేజ్ చిన్నప్పుడు సరే అందరూ ఒకే చోట తిన్నాము ఒకే చోట పెరిగా ఒకే చోట పడుకున్నాము వాళ్ళ జీవితం అంతా నాతోటే అండ్ వాళ్ళు ఏది అవ్వాలన్నా సరే వాళ్ళు అది అవ్వనివ్వకుండా చేశారేమో రోజు నేను మేకప్ వేసుకుని నా సినిమాలు చూస్తూ నా ఇంట్లో కాస్ట్యూమ్స్ మేకప్ ఇవన్నీ చూసి చూసి వాళ్ళు ఇంకో రకంగా ఆలోచించలేకపోయారు అందుకనే వాళ్ళు ఏం చేయాలా అన్న ఆలోచన ఒకవేళ చదువు అయిపోయిన తర్వాత యాక్టర్ కాక ఇంకెందుకు మనం అనేది అనుకున్నారేమో నా దగ్గర చెప్పి చెప్పగానే నేను ఇలాంటి వాటిలో చాలా ఎంకరేజ్ చేస్తాను ఎందుకంటే ఫిల్మ్ ఇండస్ట్రీ ద బెస్ట్ ఫిల్మ్ ఇండస్ట్రీ నేను దీన్ని చాలా గౌరవిస్తాను ఇది కళామ తల్లి అని నేను భావిస్తుంటాను మనం ఎంత గౌరవిస్తే ఆ ఇండస్ట్రీ మన అంతగా ఆదరిస్తుంది హక్కును చేర్చుకుంటుందని బలంగా నమ్మేవాడు నేను కాబట్టి ఇలాంటి ఇండస్ట్రీకి నా బిడ్డలు వస్తే కనుక అంతకంటే కావాల్సింది ఏముందంటే ఎంకరేజ్ చేస్తాను వచ్చిన దగ్గర నుంచి నన్ను ఇన్స్పిరేషన్గా తీసుకున్నాడా ఇంకెవరిని తీసుకున్నాడో ఏమో కానీ ఈ పరిశ్రమకు వచ్చిన తర్వాత నుంచి నన్ను ఫాలో లేనే లేదు ఎప్పుడు అది గుడ్ గుడ్ నేను దాన్ని హర్షిస్తాను తను ముందు నుంచి కూడా చేసిన ప్రతి సినిమా డిఫరెంట్ డిఫరెంట్ జోనర్ నాకు తెలిసి ఈ ఇలాంటి యంగ్స్టర్స్ ఎవరికి కూడా రాని అవకాశం మా కుటుంబంలో ఉన్న ఇతర హీరోస్ కూడా రాని గొప్ప అవకాశం వరుణ్ తేజ్కి వచ్చింది అది కేవలం అవకాశం రావడం కాదు అవకాశం తను క్రియేట్ చేసుకున్నాడు దాన్ని అందిపుచ్చుకున్నాడు ప్రూవ్ చేసుకున్నాడు మీ దీవెనలు పొందాడు ఈ రోజున ఈ స్థాయిలో ఈ స్టేజ్ మీదలా ఉన్నాడు అంటే ఉదాహరణకి ఫస్ట్ ఫిలిం ముకుంద చూస్తే ఒక రూరల్ లవబుల్ బాయ్ ఆ తర్వాత కంచ అసలు ఎప్పుడో నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఆ టైంలో వరల్డ్ వాల్ సెకండ్ టైంలో ఉన్నటువంటి ఒక సైనికుడు మిలిటరీ సైనికుడుగా ఆ తర్వాత ఒక హ్యోమగామిగా ఆస్ట్రోనాట్గా అలాగే ఇంకో సినిమా ఒక గద్దర్ కొండ గండే గణేష్ అది నా చాలా ఫేవరెట్ గెటప్ అది చూస్తే కదా పెర్ఫార్మెన్స్ అది చాలా డిఫరెంట్గా చేశాడు నా ఫేవరెట్ ఫిల్మ్ అది వరుణ్లో అండ్ తను తన స్టైలు హెయిర్ స్టైల్ దగ్గర నుంచి నడక ఆంగికం గెస్చర్స్ ఇవన్నీ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి ఆ సినిమా కానివ్వండి ఆ తర్వాత ఇక ఎన్ఆర్ఐ చేసినటువంటి ఫిదా కానివ్వండి లేకపోతే లోకల్ సోఫిస్టికేటెడ్గా ఒక లవర్ బాయ్గా చేసిన వాళ్ళ బాబాయ్ ఇన్స్పిరేషన్ తోటి పావు చేసిన తొలి ప్రేమ తొలి ప్రేమ కానివ్వండి అలాగే లేటెస్ట్ ఫిల్మ్స్ వరకు కూడాను ప్రతీదీ ప్రతీదీ తను ప్రతిదీ చాలా ప్లాండ్గా తను చేసుకుంటూ వచ్చాడు సక్సెస్ఫుల్గా చేసుకుంటూ వచ్చాడు ఆ ప్లాన్లో ఒక భాగమే లావణ్యను కూడా కట్టుకున్నాడు అది సో ఆ రకంగా ప్రతీది వెరీ వెరీ సక్సెస్ఫుల్ సక్సెస్ఫుల్ స్టెప్స్ వేసుకుంటూ అన్ని జోనర్స్ యొక్క టచ్ చేస్తూ ఈ పదమూడు తను చేసిన పదమూడు సినిమాలు ప్రతీది వైవిధ్యమైన సినిమాలు చేసుకుంటూ ఎవరికి రానట్టు డిఫరెంట్ జోనర్స్ చేయగలిగాడు అంటే నేను రొమాంటిక్ హీరో నేను యాక్షన్ హీరో కేవలం ఇలా చేయాలి అన్నది కాకుండా డిఫరెంట్ సినిమాలు చేసుకుంటూ వచ్చాడు అందులో నేపథ్యంగా ఫస్ట్ టైం అంతకుముందు జీ అని నేవల్ సినిమా వచ్చింది సబ్మెరీన్ బేస్ చేసుకుని రాణా యాక్ట్ చేసింది ఆ తర్వాత ఎన్నో మిలిటరీ బేస్ సినిమాలు వచ్చి ఉంటాయి వరినాయి కూడాను కానీ ఎయిర్ స్ట్రైక్ సర్జికల్ స్ట్రైక్ ఎయిర్ ఫోర్స్ మీద సినిమా మాత్రం మన తెలుగులో ఇదే మొట్టమొదటి సినిమా ఇలాంటి సినిమా రావడం అన్నది విజువల్ ఇంపాక్ట్ ఉంటుంది మీ అందరికీ విజువల్ ఫీస్ట్ ఎందుకంటే ఈ మధ్యకాలంలో నేను లాస్ట్ ఇయర్ వెళ్ళినప్పుడు యా టాప్ గన్ సినిమా చూశాను టాప్ గన్ సినిమా చూస్తే అది చూసేది ఎంత బాగా మనం చేయగలమా ఎంత బాగా చేశారు అండ్ అంటూ నేను చాలా ఆశ్చర్యపోయాను విజువల్స్కి అది వన్ ఇయర్ బ్యాక్ చూసిన సినిమా అది ఈరోజు చూస్తే కనుక మనలో మన తెలుగు వాళ్ళు మన వరుణ్ణేష్ మన సిద్ధు మన శక్తి వీళ్ళందరూ కలిపి అలాంటి సినిమాని ఇక్కడ ఈజీగా చేసి అవసరపడేసారంటే టాలెంట్ అనేది ఎవడబ్బ సొత్తు కాదు మనం కూడా ఆ స్థాయిలో ఉన్నాము ఆ స్థాయిలో ఉన్నావు అనేది మరొక్కసారి ఈ సినిమా ద్వారా నిరూపించబడుతుంది ఇలాగే వండర్ఫుల్గా చేశారు వాళ్ళందరూ అండ్ ఈ రోజున అలాంటి విజువల్స్ తోటి సినిమా చూడటం ఒక వండర్ఫుల్ ఒక ఎక్స్పీరియన్స్ ఇది నేను అనుకుంటున్నాను ఆ ఎక్స్పీరియన్స్ ప్రతి వాళ్ళు అనుభవించాలి ప్రతి వాళ్ళు చూసి తెరాలి అది నాకైతే మాత్రం మార్చ్ ఫస్ట్ ఎప్పుడో చేస్తుందా ఎప్పుడు చూద్దామని అన్నీ కుదిరితే కనుక ముందు రోజు చూపిస్తారని భావిస్తాను నేను ఓకే చూద్దాం బట్ ఇలాగా ఈ సినిమాకి పనిచేసేటువంటి ప్రతి ఒక్కళ్ళు అలాగే మ్యూజిక్ అవకాశం ఎంత ఉందో తెలియదు కానీ మంచి ఆర్ఆర్ తోటి అద్భుతం చేయగలడు మేయర్ రాక్కీ జే మేయర్ అండ్ అఫ్ కోర్స్ ప్రతి నా ప్రతి టెక్నీషియన్స్కి నా హృదయపూర్వక అభినందన తెలియజేస్తూ ఈ సినిమా పెద్ద హిట్ అవుతుంది ఈ సినిమాని హిట్ చేయటం తీయటం వరకు వాళ్ళ బాధ్యత హిట్ చేసి ఆ రకంగా మన సైనికులకు నివాళులు ఇవ్వాల్సింది ట్రిబ్యూట్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత వాళ్ళకి సెల్యూట్ చేసే బాధ్యత మనందరి మీద ఉంది జై హింద్